రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలను నమ్మి రాష్ట్రంలో ముఖ్యంగా యువత తమ భవిష్యత్తు నిర్వీర్యం అయిపోయిందని ఇవాళ బాధపడుతూ ఉన్నారు. ఏ సంవత్సరం ఆ సంవత్సరం, ఈ సంవత్సరం వస్తుంది, ఈ సంవత్సరం జాబ్ క్యాలెండర్ వస్తుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో పెట్టిన హామీ ప్రకారం ప్రతి సంవత్సరం జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను. ఈ జాబ్ క్యాలెండర్ ద్వారా రాష్ట్రంలోని రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు లక్షల మందికి అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి వాళ్ళకి పర్మనెంట్ చేయడం కానీ, అలాగే అన్ని చిన్న చిన్న ఉద్యోగాలు అంగన్వాడీ కానీ, ఆశా వర్కర్లు కానీ, మున్సిపల్ ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరికీ న్యాయం చేస్తానని చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఐదు సంవత్సరాలు అయింది. యువత రాష్ట్రంలో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ చివరి జనవరి అయినా సరే, రెండు వేల ఇరవై నాలుగు జనవరి అయినా మాకు నోటిఫికేషన్ వస్తేమో, లేదంటే అవకాశాలు వస్తాయేమో అని ఎదురు చూస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు చివరి సంవత్సరం కూడా జగన్మోహన్ రెడ్డి యువతను మోసం చేశాడు. మేము అడుగుతా ఉన్నాం, నువ్వు చెప్పిన రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి? వైసీపీ మాట్లాడాలి. నువ్వు చెప్పినటువంటి ఉద్యోగాలు, నువ్వు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఉద్యోగాలు, మెగా డిఎస్సి ఎక్కడా, ప్రభుత్వ నోటిఫికేషన్లు ఎక్కడా? ఏ ఉద్యోగం మీదైనా సరే ఈ ఐదు సంవత్సరాల్లో యువతకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఒక్క నోటిఫికేషన్ అన్నా వెలువడిందా అని అడుగుతా ఉన్నాం. రాష్ట్రంలో ఇరవై లక్షల పైన యువతని మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఏ సంవత్సరం కా సంవత్సరం ఎదురు చూసి ఏజ్ బారైపోయి నిరాశ నిస్పృహలతో ఐదు వేలకి పదివేలకి ప్రైవేట్ ఉద్యోగాలు ఎత్తుకుంటున్నటువంటి రాష్ట్రంలో చదువుకున్నటువంటి ఇంజనీరింగు, గ్రాడ్యుయేషను, డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి యువత అంతా కూడా ఈరోజు తీవ్ర నిరాశలో జగన్మోహన్ రెడ్డి చేసిన మోసంతో వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినాయి. వాళ్ళందరూ కూడా చాలా తీవ్రంగా కలత చెంది చాలామంది పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మోసాన్ని ఇవాళ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు యువతకు ఉద్యోగం లేకుండా చేసినటువంటి ఘనుడు జగన్మోహన్ రెడ్డి. గతంలో ఏ ప్రభుత్వాలు కూడా ఇటువంటి పరిస్థితి నెలకొల్లా. తెలుగుదేశం హయాంలో పెట్టుబడులు తీసుకొచ్చాం. దాదాపు ముప్పై లక్షల మంది యువతకి ఐదు సంవత్సరాల్లో ఉపాధి అవకాశాలు కల్పించాం. దాదాపుగా తీసుకొచ్చినటువంటి పెట్టుబడులు తెలుగుదేశం హయాంలో తీసుకొచ్చినటువంటి పదహారు లక్షల కోట్ల పెట్టుబడులు, ఆ పెట్టుబడుల మీద వచ్చినటువంటి ఉద్యోగ అవకాశాలని సాక్షాత్తు వైఎస్ ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అసెంబ్లీలో ప్రకటించింది, గత ప్రభుత్వ హయాంలో ఇంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి అని. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ లేవు, IT పరిశ్రమ లేదు, అమర్ రాజా లాంటి పరిశ్రమలు వెళ్ళిపోయినాయి, కియా లాంటి ఎక్స్పాన్షన్స్ లేవు. అలాగే విశాఖపట్నంలో IT పరిశ్రమ తరలి వెళ్ళిపోయింది. అలాగే గన్నవరంలో హెచ్సిఎల్ కంపెనీ తెలుగుదేశం హయాంలో స్వయంగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ నాడార్ గారిని రిసీవ్ చేసుకొని ఆయనకి ఇక్కడ కావాల్సినటువంటి మిలీనియం టవర్స్లో స్పేస్ ఇచ్చి అన్ని రకాలుగా చేసినటువంటి సందర్భం. ఇవాళ అటువంటి పరిస్థితి లేదు. ఎవరి కాళ్ళు రా అమరావతిలో దాదాపు నూట ముప్పై IT కంపెనీలు ఆ రోజు సైన్ చేసినాయి. నూట ముప్పై కంపెనీలు IT కంపెనీలు కనుక వచ్చిండుంటే కృష్ణా, గుంటూరు ఈ ప్రాంతంలోని యువతందరికీ ఉపాధి అవకాశాలు వచ్చాయి. స్కిల్ డెవలప్మెంట్ లేదు, ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, స్కాలర్షిప్ లేవు. యువత మీద ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల ప్రభుత్వం పరిపాలన తీవ్రమైనటువంటి ప్రభావం కలిగించింది. తీవ్రమైన నష్టాన్ని యువత కోల్పోయారు. విలువైనటువంటి అతి ముఖ్యమైనటువంటి జీవితంలో అతి ముఖ్యమైనటువంటి వయసు యువత వయసు, ఆ సమయంలో నిర్వీర్యం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అన్ని రకాలుగా చేతులెత్తేసి కుప్పకూలిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఉవ్వెత్తున సునామీలాగా వచ్చామన్నటువంటి వైసీపీ పెద్ద ఎత్తున అగాధంలోకి ఇవాళ కూరుకుపోయింది. రాష్ట్ర ప్రజల్ని కూరు కూర్చేసింది, యువతని కోలుకోలేనటువంటి దెబ్బతీసింది. యువతకు అందుకనే భరోసా కల్పిస్తున్నాము. రాబోయే తొంభై రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో రేపు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడంగానే యువతకి ప్రత్యేకంగా వాళ్ళకి అటు ఉపాధి అవకాశాలు కానీ, ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ అన్నిటిలో ఏ అయితే ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీలు నోటిఫికేషన్లు రిలీజ్ చేయటం కానీ యువతకి పెద్ద ఎత్తున రేపు అండగా ఉండేది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి యువత అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రేపు రాబోయే రోజుల్లో ఎవరు ధైర్యం కోల్పోవద్దు. జగన్మోహన్ రెడ్డి అనే మోసం చేసిన మోసాన్ని మరి ఇవాళ జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీకు అన్ని రకాలుగా అండగా నిలబడుద్ది. కాబట్టి ఎవరు కూడా ధైర్యాన్ని కోల్పోవద్దు. రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని కూడా యువతకి హామీ ఇస్తూ ఉన్నాం. వాళ్ళకి అన్ని రకాలుగా రాబోయే ప్రభుత్వంలో అండగా ఉంటామని కూడా హామీ ఇస్తూ ఉన్నాం. వైసీపీ రెండు లక్షల ముప్పై ఆరు వేలు ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ అని చెప్పి యువతని దుర్మార్గంగా వాడుకొని వదిలేసింది, మోసం చేసింది. దీని మీద వైసీపీ కూడా మాట్లాడాలి, యువతకి క్షమాపణ చెప్పాలి. యువతరాన్ని నట్టేట ముంచినటువంటి జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేస్తాం.